రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదహారో వచనంలో మీరు చూసుకున్న కనుకైతే, క్రీస్తు యొక్క సువార్తను గురించి నేను సిగ్గుపడను. అది మునుపు యూదులలోను తర్వాత గ్రీకుల్లోను ఎవరైతే ఈ సువార్తని విశ్వసిస్తారో వారికి అందరికీ ఇది రక్షణ కలుగు చేస్తూ ఉంటది. ఆ ప్రకారమే ఇది మనుషులకి ఈ వాక్యము క్రీస్తును గురించిన సువార్త బలాన్ని కలుగజేస్తుంటదని చెప్పేసి బైబిల్ గ్రంథంలో మనం ఈ వాక్యాన్ని బట్టి మనం వినగలుగుతూ ఉన్నాం. హల్లెలూయా. కాబట్టి దీన్ని అంశం మనం చూసుకున్నట్లయితే God is at work to save అంటే దేవుడు మీ జీవితంలో ఇంకా ఆయన క్రియ చేస్తూ ఉన్నాడు. ఆయన మీ జీవితంలో పనిని జరిపిస్తూనే ఉన్నాడు. ఆ పని ఎందుకు జరిపిస్తూ ఉన్నాడంటే నిన్ను నీ బిడ్డలని కాపాడేదానికి. హల్లెలూయా. నిన్ను నీ బిడ్డలని నీ కుటుంబాన్ని కాపాడేదానికి, ఆ కాపుదలను పొందుకొని అనేక జనాలకి చెప్పేదానికి. హల్లెలూయా. ఈ సువార్త ఎవరైతే విశ్వసిస్తారో, ఎవరైతే దీన్ని నమ్ముతారో వారికి క్రియని పనిని జరిపిస్తూనే ఉంటది. నమ్మకపోతే జరగదు. హల్లెలూయా. నమ్మి విశ్వసించినట్టు కనుకైతే, నమ్మకం విశ్వాసం అనే దానికి చాలా తేడా ఉన్నది. నమ్మకం చూసుకున్నట్టు కనుకైతే ఈ నెల జీతం నాకు వస్తుంది అనేది నమ్మకము. విశ్వాసం అంటే చూడరాని కార్యాలని పొందుకునేదే విశ్వాసము. హల్లెలూయా. పొందుకోలేని కార్యాలను పొందుకునేదే విశ్వాసము. కానీ ఆ ప్రకారం దేవుడు మీ జీవితంలో పనిని జరిపిస్తూనే ఉన్నాడు. ప్రతి ఒక్క కార్యాన్ని ఆయన జరిపిస్తూనే ఉన్నాడు. ఎప్పుడంటే ఈ సువార్తని మీరు వినే కొంది వినే కొంది ఈ పని మీలో జరుగుతూనే ఉంటుంది. హల్లెలూయా. అందుకని ఆయన నీతి కలిగిన వారికి ఈ కార్యాలు జరుగుతూ ఉంటాయి. ఆ ప్రకారం విశ్వాసంగా మాట్లాడే వారికి ఈ పనులు జరుగుతూ ఉంటాయి. అంటే యా- ఏం పని? దేవుడి పని, దేవుని ఆశీర్వాదం, దేవుని సంతోషం, దేవుని సమాధానం, దేవుని ఐశ్వర్యం మీ జీవితంలో కంటిన్యూస్ గా జరుగుతూనే ఉంటుంది.